నమస్తే అండి, welcome to netitharammaguva channel. Friends, మరి Weightloss అవ్వాలంటే ఎన్ని hours fasting ఉండాలి, అదే ఈ వీడియో అండి. అయితే నేను చెప్పినట్టు ఇట్లా ఎన్ని hours fasting ఉన్నారనుకో తప్పకుండా 10 kgs అయితే తగ్గుతారండి 1 మంత్లో. అయితే కామెంట్స్ మీద నేను వీడియో చేస్తానని చెప్పాను కదండి. కామెంట్స్ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ చూపించమంటున్నారు. సో చెప్పండి, 3 days కానీ 1 వీక్ కానీ మనం బ్రేక్ఫాస్ట్ ఏం తీసుకోవాలని. సో వాటి మీదనే నెక్స్ట్ వీడియోస్ అనేది నేను చేస్తానండి. అందుకనే నేను డైలీ ఏం తింటున్నా అనేది ఇంకా వీడియోలు అయితే నేను పోస్ట్ చేయనండి. సో ఎందుకంటే ఇప్పుడు నాకు బోర్ రావద్దు, చూసే వాళ్ళకి కూడా బోర్ రావద్దు. సో రోజు రొటీన్గా నేను చూపించలేను. ఇంకా అందుకనే మార్నింగ్ హెల్తీ మనం Weightloss అయ్యే బ్రేక్ఫాస్ట్లు అండ్ డిన్నరు అండ్ లంచ్ ఏ రెసిపీస్ అయితే చూపిస్తాను. ఇవి ఇట్లా మీరు చేసుకున్నారనుకోండి, 1 వీక్ ప్లాన్ చేసుకొని ఇట్లా చేసుకోండి, వెయిట్ అనేది తగ్గుతారు. సో అదైనా స్పెషల్గా చూపిస్తాను లేదండి, నేను తినేదే మీకు చూపిస్తాను. సో ఎట్లా చేసుకోవాలి ఏంటి అనేది వీలైతే నేను చేసుకునేది పెడతాను, లేదు అంటే మీకు ఆ రెసిపీస్ మట్టుకే చూపిస్తాను. సో మీరు ఎట్లా తినాలి, ఎంత ఆ బ్రేక్ఫాస్ట్ నేను చెప్పినట్టు ఈ డిన్నర్లు మీరు చేసిన నెలకి తప్పకుండా 10 kgs తగ్గుతారండి. ఇంకా కామెంట్స్ వస్తున్నాయి కదా, నేను కామెంట్స్ అన్నిటి మీద ఒక వీడియో అయితే చేస్తానండి. చాలా కామెంట్స్ వస్తున్నాయి, నేను చదువుతున్నాను. కొన్ని కామెంట్స్ చదివినప్పుడు వాటి మీద వీడియో చేయాలనిపిస్తుంది, అందుకనే తప్పకుండా కొన్ని కామెంట్స్ మీద అయితే వీడియో చేయబోతున్నాను నెక్స్ట్. సో ఇప్పుడు ఎన్ని hours fasting ఉండాలి, అది చాలా ముఖ్యమండి మనము Weightloss అవ్వడానికి. మరి మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్, డిన్నర్ తినడము ఇవి చాలా ముఖ్యం. డిన్నర్లో బ్రేక్ఫాస్ట్లో మనం చాలా Weightloss అయ్యేది హెల్దీ బ్రేక్ఫాస్ట్, హెల్దీ డిన్నర్ చేయాలి. లంచ్లో అయితే మనం చపాతీ తినొచ్చు, అన్నం తినొచ్చు, అలాగే జొన్న రొట్టె కూడా తినొచ్చు. మరి ముఖ్యమైనది ఏంటి మనకి morning breakfast and night dinner. ఇవి తీసుకుంటూ ఇట్లా నేను చెప్పినన్ని అవర్స్ మీరు fasting ఉండండి, ఫ్యాట్ అనేది బర్న్ అయిపోతుంది, మనం Weightloss అనేది ఫాస్ట్గా అవుతాము. మరి ఎన్ని hours fasting ఉండాలి, మీరు ఎన్ని అవర్స్ ఉంటున్నారు చెప్పండి, కామెంట్స్ చేయండి నాకు. సో నేను ఎన్ని అవర్స్ ఉంటానే చెప్తా అండి. నేనైతే 16 hours ఉంటున్నా అండి. సో 16 hours అందరికీ సాధ్యపడదు కదా. నాకు ఎట్లా అంటే నేను ఈవినింగ్ 6 o'clock డ్యూటీకి వెళ్ళిపోతా కాబట్టి నేను 6 o'clock dinner చేస్తాను. సో మళ్ళీ రేపు మార్నింగ్ డ్యూటీకి వెళ్ళేటప్పుడు 10 o'clock చేస్తా. ఎప్పుడైనా కొంచెం ఎప్పుడో ఒక్కసారి ఆ టైం అనేది చేంజ్ అవుతుంది. సో నేను ఎప్పుడైనా ఎర్లీగా 7 o'clock వెళ్ళాల్సి వస్తుంది ఒక్కోసారి. నేను చెప్పాను కదండి మెడికల్ ఫీల్డ్ అని, ఒక్కోసారి వెళ్ళాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు కొంచెం టైం అనేది అటు ఇటు చేంజ్ అవుతుంది తప్ప రొటీన్గా నాది బ్రేక్ఫాస్ట్ టైం 10 o'clock. అంటే నేను ఈవినింగ్ ఈరోజు 6 o'clock తింటే రేపు మార్నింగ్ 10 o'clock, 16 hours నేను fasting ఉంటున్నా. ఈ 16 అవర్స్లో మన ఫ్యాట్ అనేది కరిగిపోతుంది. ఫ్యాట్ బర్న్ కావాలంటే మనం ఈ ఎక్కడైతే గ్యాప్ ఇస్తున్నాం కదా, ఈ 16 hours మన నోటికి తాళం వేసుకోవాలి మనం. అంటే మంచినీళ్ళు అండి, మంచినీళ్ళు ఎన్నిసార్లైనా తాగొచ్చు. నీళ్ళు తాగుతూ ఉండండి తప్ప ఏది అయితే తినకండి, ఓకేనా?
సో ఇట్లా అయితే మరి అందరికీ 16 hours మరి సాధ్యపడదు కదా. అలాంటి వాళ్ళు మీరు 13 hours అన్నా మీరు గ్యాప్ ఇవ్వండి. తప్పకుండా 13 hours అన్నా మీరు fasting ఉన్నారనుకోండి, ఫ్యాట్ కరిగిపోతుంది, మన ఫ్యాట్ బర్న్ అయిపోయి మనం Weightloss తొందరగా అవుతాము. ఎట్లా అంటే మీరు ఈవినింగ్ 7 o'clock dinner చేశారనుకోండి, రేపు మార్నింగ్ 8 o'clock breakfast చేయండి. కనీసం ఇన్ని అవర్స్ అన్నా మీరు గ్యాప్ ఇవ్వండి, సరేనా? ఇట్లా ఇస్తే తప్పకుండా కూడా మనం Weightloss అవుతాము. సో హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేయండి. Weightloss ఆయిల్ ఎక్కువగా ఆయిల్ ఫుడ్ తీసుకోకండి. సో నేను ఇప్పుడు బ్రేక్ఫాస్ట్లు అన్ని రెసిపీస్ అనేది నేను పెడతాను అండి. 7 డేస్కి ఫస్ట్ అయితే 4 డేస్కి పెడతాను, తర్వాత ఇంకో 3 డేస్, అలా 7 డేస్కి మీకు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలి Weightloss అవ్వడానికి, అలాగే డిన్నర్లో మనం ఏం తీసుకోవాలి, లంచ్లో ఏం తీసుకోవాలి, ఇవే ఉంటాయండి ఇక్కడ నుండి. సో నా వీడియో నేను కూడా dieting లోనే ఉన్నాను. నేను 1 month తర్వాత నా వెయిట్ చూపిస్తాను. నాతో పాటు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళు కూడా మీరెంత తగ్గినారో మీరు కూడా చూపించాలి. నేను work out, walking, without exercise నేను చేస్తున్నా. మీరు వర్కౌట్ కానీ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఏదో ఒకటి చేయాలండి తప్పకుండా. నాకంటే ఎక్కువ మీరే Weightloss అవ్వాలి. సో నేను అవి చేయకుండా చేస్తున్నా, మీరు చేస్తూ చేస్తున్నారు కాబట్టి నా మీద మీరు ఇంకొక 2-3 కేజీలు ఎక్కువ తగ్గాలి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.